ఉస్మానియా యూనివర్సిటీలో విద్యను అభ్యసించిన విద్యార్థులు సమాజంలో గొప్ప స్థాయిలో ఉన్నారని తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ లింబాద్రి అన్నారు. ఎంబీఏ చదువుకునే స్టూడెంట్ ఎంతో డిసిప్లిన్డ్గా ఉంటున్నారన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో బిజినెస్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ ప్రారంభమయ్యాయి. ఈ వేడుకలు రెండు రోజుల పాటు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ లింబాద్రి హాజరయ్యారు. వారితో పాటు O U vice chancellor Ravinder, M B A college principal Sriramulu తదితరులు పాల్గొన్నారు. ఓయూలో ఎడ్యుకేషన్ చేసిన ఎంబీఏ స్టూడెంట్ దేశంలోనే హైక్ ప్యాకేజీ తీసుకుంటున్నాడని ఎంబీఏ కాలేజీ ప్రిన్సిపల్ శ్రీరాములు అన్నారు.
Our beloved head and principal.
First ఏంటంటే విద్యార్థులను తీర్చిదిద్దడం. విద్యార్థులు తీర్చిదిద్దడంలో మాకు టోటల్ ఎంబీఏలో ఎనభై ఎనిమిది వేల మూడు వందల యాభై మంది స్టూడెంట్స్ అపియర్ అయితే ఫస్ట్ అరవై మంది మన ఓయూ క్యాంపస్కి వస్తారు. ఆ వచ్చిన స్టూడెంట్స్కు తీర్చిదిద్దుతూ ఇరవై నాలుగు లక్షల ప్యాకేజీలు కూడా సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ యాభై వసంతంలో రెండు కొత్త కోర్సులు కూడా పెట్టుతున్నాము. ఒకటి tourism and travel management already start చేశాము. ఇంకోటి ఎంబీఏ బిజినెస్ అనలిటిక్స్ అనేది విత్ ఇన్ ఫ్యూ డేస్లో అది కూడా స్టార్ట్ అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే ప్రపంచంలోని ఏ యూనివర్సిటీకైనా మనం తక్కువ కాదు, ప్రపంచంలో ఎవరికైనా మనము సమాధానం చెప్పగలుగుతాము. తర్వాత మన దగ్గర తీర్చిదిద్దబడ్డ స్టూడెంట్స్ ఎలాంటి పరిస్థితులైనా తట్టుకోగలుగుతారు. తర్వాత నాయకత్వ లక్షణాలను చేస్తున్నాము. మాతో పాటు మా నూట నలభై ఏడు అఫిలియేటెడ్ కాలేజెస్ వాళ్ళు కూడా చాలా ప్రోగ్రెస్ ఉన్నారు. తర్వాత ఈ ఈ రోజు నేను ఐదు వందల ఆరు వందల మంది వస్తారు అనుకున్నాను, కానీ వెయ్యి పన్నెండు వందల మంది వచ్చారు ఇప్పటి వరకు. రేపు ఇదే విధంగా జరుగుతుంది, రేపు రెండు వేల మంది రాబోతున్నారు. సో అల్టిమేట్ ఏమైందంటే మేము ఈ యాభై వసంతాలు గోల్డెన్ జూబ్లీతో పాటు మా బిల్డింగ్ కొత్త పాత బిల్డింగ్ ఉంది, యాభై సంవత్సరాల ఓల్డ్ బిల్డింగ్ను సార్ వాళ్ళ బ్లెస్సింగ్స్ తోటి దాని కొత్త బిల్డింగ్ ఒకటి కట్టించాలని. ఎందుకంటే కొత్త బిల్డింగ్ కట్టిన తర్వాత రాబోయే యాభై వసంతాలు అంటే వంద సెంచనరీ వరకు ఇంకో యాభై జనరేషన్ తయారు చేయాలి. ఆ విధంగా ఒకటి మన కంట్రీకి, అదేవిధంగా ప్రపంచంలో మేటి ఎంబీఏ గ్రాడ్యుయేట్స్ని ఇక్కడ నుంచి పంపించాలని ఆ దృక్పథంలో మేము పనిచేస్తున్నాము. దీనికి మాకు Professor Limbadri sir higher education chairman sir దగ్గర నుంచి మాకు అన్ని రకాల సహాయాలు అందుతున్నాయి. అదేవిధంగా ప్రొఫెసర్ రవీందర్ సార్ వైస్ ఛాన్సలర్ నుంచి కూడా మాకు సహకారం లభిస్తుంది.
యాభై ఏళ్ల సుదీర్ఘమైనటువంటి ప్రయాణం వేలాది మంది విద్యార్థులను గొప్ప నాయకులుగా, గొప్ప పారిశ్రామికవేత్తలుగా, గొప్ప నిర్వాహకులుగా తీర్చిదిద్దినటువంటి ఘనమైనటువంటి చరిత్ర బిజినెస్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ ఉంది. బిజినెస్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఒక యూనిక్ డిపార్ట్మెంట్గా, అనేక రకాల ప్రత్యేకతలు కలిగిన డిపార్ట్మెంట్గా పేరు ప్రతిష్టలు పొందినటువంటిది. వీరు ప్రవేశపెడుతున్నటువంటి వినూతనమైనటువంటి కోర్సులు బీబీఏలో కానివ్వండి, ఎంబీఏలో కానివ్వండి, అవి అనేక మందికి ఉపాధి అవకాశాలని అట్లాగే పారిశ్రామిక వేత్తల్ని తయారు చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. వీరి యాభై ఏళ్ల వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా భవిష్యత్తులో జరగబోయే ఒక వందేళ్లకు కావలసినటువంటి ప్రణాళికల్ని, అట్లాగే పాఠ్యాంశాల్ని తీర్చిదిద్దడానికి కావలసినటువంటి మేధోమదనం ఈ యాభై వసంతాల సందర్భంగా చర్చిస్తారని, ఇవి ఎందరికో ప్రేరణను, అవకాశాలని కల్పిస్తాయని ఆశిస్తూ వారికి మరో.